ఆధారాలు. శాతవాహన పూర్వయుగం. మానవ జీవన పరిమాణ క్రమాన్ని ఒక పూర్తిస్థాయి సినిమాగా తీస్తే అందులో ఒక నిమిషం మాత్రమే చరిత్ర ఉంటుంది, మిగతా మొత్తం చరిత్ర పూర్వయుగం ఉంటుంది అని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చరిత్రకారుడు గార్డెన్ చైల్డ్ అన్నారు. అనాది కాలం నుంచి మానవ కార్యకలాపాలకు చెందిన వివరాలను తెలిపేదే చరిత్ర. సమాజ, రాజకీయ, ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక అభివృద్ధిని వివరించే సాధనమే చరిత్ర. హిస్టరీ అనే పదం హిస్టోరియా అనే గ్రీకు పదం నుంచి ఉద్భవించింది. హిస్టోరియా అంటే పరిశోధించడం, అన్వేషించడం అని అర్థం. చరిత్ర పితామహుడిగా హెరోడోటస్ను పేర్కొంటారు. ఇతని ప్రముఖ గ్రంథం హిస్టోరియా. తెలంగాణ చరిత్ర పితామహుడిగా ఠాకూర్ రాజా రామ్సింగ్ను పేర్కొంటారు. తెలంగాణ తొలి ప్రస్తావన. ప్రముఖ పురావస్తు శాస్త్రవేత్త పరబ్రహ్మ శాస్త్రి గారి అభిప్రాయం ప్రకారం తెలుగువారు నివసించిన ప్రాంతం త్రిలింగ దేశంగా వ్యవహరించబడింది. రెండు తెలుగు రాష్ట్రాలలో గల సుప్రసిద్ధ శైవ క్షేత్రాల వలన త్రిలింగ అనే పదం ఆవిర్భవించింది. దీని ప్రకారం తెలంగాణలో జీవనదైన గోదావరిని తెలివాహన నదిగా వ్యవహరించేవారు. తర్వాత ఈ నది పరివాహక ప్రాంతంలో నివసించే ప్రజలను త్రిలింగులు వ్యవహరించి కాలక్రమంలో దీనిని త్రిలింగ దేశంగాను తెలంగాణలోని స్థిరపడి ఉండొచ్చని పేర్కొన్నారు. రాజశాసనాల్లో త్రిలింగ, తిలింగ, తెలంగ అనే శబ్దాలను విరివిగా వాడారు. గంగరాజు ఇంద్రవర్మ పూర్లి శాసనం నుంచి మొదలుకొని వివిధ కాకతీయ శాసనాలు ఈ మూడు పదాలను పర్యాయ పదాలుగా వాడారు. తెలంగాణ ప్రాంతాన్ని పురాణాలలో దక్షిణ పదం అని పేర్కొంటారు. దక్షిణ పదం అంటే నర్మదా, తుంగభద్ర నదుల మధ్య ప్రాంతం, అనగా దక్షిణ భారతదేశానికి దారి అని అర్థం. ఇది ఉత్తర దక్షిణ దేశాల సంగమ స్థానం. తెలంగాణ అనే పదం సంగారెడ్డి జిల్లాలోని తెల్లాపూర్ శాసనంలో ప్రస్తావించబడింది. ఈ శాసనం నాగోజు మరియు లయ్యలోజు అనే ఇద్దరు వ్యక్తులు తెలంగాణపురంలో ఒక మెట్ల బావిని నిర్మించారని పేర్కొంటుంది. క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలో తెలంగాణ కూడా ప్రముఖ పాత్ర పోషించింది. భారతదేశంలో వెలిసిన పొడష మహా జానపదాలలో తెలంగాణలోని అస్మక రాజ్యం కలదు. ఆనాటి ప్రముఖ జానపదాలలో ఒకటైన అస్మక జానపదం నిజామాబాద్ ప్రాంతంలో ఉందని, ఈనాటి బోధన్ దానికి రాజధాని అని చరిత్రకారుల అభిప్రాయం. ప్రసిద్ధ చరిత్రకారుడు మల్లంపల్లి సోమశేఖర శర్మ చెప్పిన ప్రకారం తెలంగాణలోని కొండాపురం శాతవాహనుల టంకశాల నగరం వరంగల్లు సమీపంలో కూడా సాధ్వవాహన పేరుతో కొన్ని నాణెలు లభ్యం కావడం గమనార్హం. నాగార్జునకొండ సమీపంలోని విజయపురి రాజధానిగా పరిపాలించిన ఇక్ష్వాకులు దక్షిణ తెలంగాణలోని కొన్ని ప్రస్తుత జిల్లాలపై ఆధిపత్యం చెలాయించారు. వారి వంశస్థుడైన శాంతాములుడు అస్మకములక ప్రాంతాలను జయించాడని బిఎన్ శాస్త్రి గారు తెలిపారు. చరిత్రను పునర్నిర్మించడానికి గల ఆధారాలను ప్రధానంగా లిఖితపూర్వక ఆధారాలు, పురావస్తు ఆధారాలుగా విభజించవచ్చు. సాహిత్య లేదా లిఖితపూర్వక ఆధారాలు ఏ ప్రాంతపు చరిత్రకైనా చాలా ముఖ్యమైన ఆధారాలు. పురావస్తు ఆధారాలు నివాస స్థలాలకు సంబంధించిన అవశేషాలు, కట్టడాలు, శాసనాలు, నాణెలను పురావస్తు ఆధారాలుగా వ్యవహరిస్తారు. మానవ జాతి నాగరికత, సంస్కృతుల అభివృద్ధి క్రమానుగతంగా జరిగింది. ఈ దశకు చేరడానికి ముందు భాష, లిపి లేకుండా అనేక వేల సంవత్సరాలు మానవులు మనుగడ సాగించాడు. ఇటువంటి లిపి లేని దశను చరిత్ర పూర్వయుగంగా వ్యవహరిస్తారు. తెలంగాణలో తొలి శాసనాలు శాతవాహనుల పాలనలో వేయబడ్డాయి. తొలి శాసనాలు ప్రాకృతంలో ప్రధానంగా, సంస్కృతంలో కొంతవరకు ఉండగా క్రీస్తు శకం మూడవ శతాబ్దం నుంచి సంస్కృతం శాసన భాషగా ప్రాకృతాన్ని వెనుకకు నెట్టింది. చాళుక్య శాసనాల్లో సంస్కృతం, కన్నడం రెండు కనిపించగా కాకతీయుల కాలం నాటి నుంచి సంస్కృతంతో పాటు తెలుగును వాడటం మొదలైంది. శాతవాహనుల నుంచి ఆయా రాజవంశాల వారు తమ నాణేలను ముద్రించి చలామణిలో తమ స్వతంత్రాధికార చిహ్నంగా జారీ చేయడం జరిగింది. ఆ యుగంలో కర్షాపన అనే పిలువబడే వెండి నాణెం బాగా వాడుకలో ఉండేది. ఈ యుగంలో వాడబడిన బంగారు నాణెలను సువర్ణ అని వ్యవహరించడం జరిగింది. తెలంగాణలో శాతవాహనుల పాలన కాలంలో పురావస్తు తవ్వకాల ఫలితంగా ధూళికట్ట, పెద్దబంకూర్, కొండాపూర్, కోటి లింగాల లాంటి ప్రదేశాలు గొప్ప మార్కెట్ పట్టణాలుగా ఉన్నట్లు భావించబడుతుంది. సాహిత్య ఆధారాలు మతపరమైన గ్రంథాలలో వైదిక, బౌద్ధ, జైన మత గ్రంథాలు ప్రాచీన తెలంగాణ చరిత్రకు ఆధారాలు. ఉదాహరణకు ఆచార్య నాగార్జునుని రచనలు, ఇతర జైన, బౌద్ధ మత గ్రంథాలను వేములవాడ చాళుక్యరాజు రెండో అరికేసరి ఆస్థాన కవి అయిన పంప రచించిన ప్రముఖ గ్రంథం ఆది పురాణాలను పేర్కొనవచ్చు. హలుడు అనే శాతవాహన రాజు రచించిన గాథ సప్తశతి కొంత శృంగారపూర్వకమైన గ్రంథమైనప్పటికీ సమాజ స్థితిగతులను దర్పణం పడుతుంది. పంపకవి రచించిన విక్రమార్క విజయం, విద్యానాథుడు రచించిన ప్రతాపరుద్ర యశోభూషణం ఈ కోవకు చెందినవే. చరిత్ర పూర్వయుగం పంతొమ్మిదవ శతాబ్దం మధ్య కాలంలో పురావస్తు శాస్త్రవేత్త రాబర్ట్ బ్రూస్ ఫూట్ యాదాద్రి భువనగిరి జిల్లాలోని వలిగొండలో కనుగొన్న బృహత్ శిలాయుగపు సమాధులు తెలంగాణ చరిత్ర పూర్వయుగపు అధ్యయనానికి మొదటిసారిగా తెరతీశాయి. పంతొమ్మిది వందల పద్నాలుగులో ఏర్పాటైన హైదరాబాద్ రాష్ట్రం పురావస్తు శాఖ శాస్త్రీయంగా చరిత్రపూర్వ యుగపు స్థలాలను గుర్తించింది. హైదరాబాద్ రాష్ట్ర పురావస్తు శాఖ పంతొమ్మిది వందల యాభై మూడులో ప్రచురించిన Antiquarian Remains in Hyderabad State అనే పుస్తకంలో తెలంగాణ చరిత్ర పూర్వ యుగానికి సంబంధించి నూట పద్దెనిమిది స్థలాలను సంరక్షిత స్థలాలుగా పేర్కొంది. ఠాకూర్ రాజా రామ్సింగ్, ద్యావనపల్లి సత్యనారాయణ ఉత్తర తెలంగాణలో పారే గోదావరి లోయలో బాసర నుంచి భద్రాచలం మధ్య ఉన్న ఎన్నో స్థలాలను గుర్తించారు. ఆంధ్రప్రదేశ్ పురావస్తు శాఖలో పనిచేసిన బి సుబ్రహ్మణ్యం రెండు వేల పన్నెండు నాటి ప్రపంచ తెలుగు మహాసభల సందర్భంగా రచించిన తెలుగు నేలపై పురావస్తు పరిశోధనలు అనే పుస్తకం తెలంగాణ చరిత్ర పూర్వయుగ అధ్యయనానికి ఒక ముఖ్య ఆధారం. చరిత్ర పూర్వయుగంలో మానవులు ప్రధానంగా రాతి ఆయుధాలను వాడారు. పరిమాణాన్ని బట్టి చరిత్రకారులు కింది విధంగా విభజన చేశారు. తెలంగాణకు సంబంధించిన వాటి కాలపు వివరాలు. పాతరాతి యుగం క్రీస్తుపూర్వం రెండు లక్షల సంవత్సరాల నుంచి ఎనిమిది వేల ఐదు వందల సంవత్సరాల క్రితం. మధ్యరాతి యుగం క్రీస్తుపూర్వం ఎనిమిది వేల ఐదు వందల సంవత్సరాల నుంచి మూడు వేల సంవత్సరాల క్రితం. కొత్త రాతి యుగం క్రీస్తుపూర్వం మూడు వేల సంవత్సరాల నుంచి పదిహేను వందల సంవత్సరాల క్రితం. రాక్షస గూళ్ళ యుగం క్రీస్తుపూర్వం పదిహేను వందల సంవత్సరాల నుంచి క్రీస్తు శకం మూడు వందల సంవత్సరాల వరకు.